మనిషి బ్రతికుండగా మాట్లాడవు, కన్ను మూసాక కన్నీరు పెడతావురా. మూడు నాళ్ళ మురిపమే జీవితం, ఆరు అడుగుల నేలే నీకంకితం. కడుపుల కక్షాల పెంచుకుంటూ, రక్తబంధమైన తెంచుకుంటూ, పగతోని చేస్తావు సావాసము, ఈడ కలకాలముండదు నీ వేషము. ఈ నేల మీద, ఈ నేల మీద వేల ఏండ్లు బ్రతకలేవు ఓ తమ్ముడా. ఊపిరున్నన్ని నాళ్ళే హాయిగా ఉండరా నా తమ్ముడా. ఈ రంగస్థలాన పాత్రల మేర ఓ తమ్ముడా, చదరంగములోన పావుల మేర నా తమ్ముడా. ఈ రంగస్థలాన పాత్రల మేర ఓ తమ్ముడా, చదరంగములోన పావుల మేర నా తమ్ముడా. మనిషి బ్రతికుండగా మాట్లాడవు, కన్ను మూసాక కన్నీరు పెడతావురా. మూడు నాళ్ళ మురిపమే జీవితం, ఆరు అడుగుల నేలే నీకంకితం.